హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు కథ పేరు చంద్రలేఖ. ఈ కథలన్నీ చిన్నారి మాసపత్రికలోనివి. రచించిన వారు శివకృష్ణ గారు. ఉదయగిరి యువరాణి చంద్రలేఖ అందచందాల్లో భూలోక రంభ, పైగా సమస్త విద్యల్లోనూ ఆరితేరిన దిట్ట. రాచకార్యాలు సహితము తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ తానే చక్కబడుతూ ఉండేది. అన్నీ బాగానే ఉన్నా చంద్రలేఖ తండ్రి ఉదయగిరి మహారాజు అయిన వీరభూపతి వర్మగారికి ఉన్న దిగులల్లా ఒకటే, అదే యువరాణి చంద్రలేఖ వివాహం గురించి. చక్కని చుక్క, సర్వ విద్యా పారంగతురాలు అయినటువంటి చంద్రలేఖను పెళ్లాడటానికి అదేం చిత్రమో, ఎన్ని ఆహ్వానాలు పంపినా ఏ ఒక్క రాజకుమారుడు ముందుకు రాకపోవడమే. రాకుమారి అయితే, నాన్నగారు నా గురించి మీరు ఆలోచించకండి, అసలు నాకు వివాహం అంటేనే ఆసక్తి కూడా లేదు. మీ తదనంతరము రాజ్యపాలన నేనే చూసుకుంటాను, మీకెలాంటి మచ్చ రాకుండా కాపాడతాను అని అంటూ ఉండేది. కానీ ఇదెలా సంభవం? ఎంత శక్తి సంపన్నురాలైనా ఆడది కదా, పైగా చిన్నతనాన్నే తల్లిని పోగొట్టుకుని ఎలాంటి ముచ్చట ఎరగకుండా పెరిగింది. అయినా తను ఏమైనా యువరాణిని తక్కువగా చూస్తున్నానా? ఇలాగా పరిపరి విధాలా ఆలోచిస్తున్నంతలో, జయము జయము మహారాజా, మీ దర్శనార్థము ఎవరో సచ్చిదానంద మహర్షులట వచ్చి ఉన్నారు అని చెప్పాడు ఒక భటుడు. విన్న మహారాజు భూపతి వర్మ ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు. సచ్చిదానందుల వారేమిటి, నా దర్శనార్థం రావటమేమిటి? ఇది కలా నిజమా? ఎందరో చక్రవర్తులు, రాజాదిరాజులు, మహా తపశ్శక్తి సంపన్నులు సహితము వెళ్ళినా దర్శనం ఇవ్వని, ధ్యానముద్ర వీడి నోరు మెదపని సచ్చిదానందుల వారు ఆ కారడవుల నుంచి కాలినడకన ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చారంటే కారణము? ఇలా ఆలోచిస్తున్న వాడల్లా ఆగిపోయాడు. అయ్యో, స్వామివారిని ఆహ్వానించనే లేదే అనుకుంటూ గబగబా ముందుకు వెళ్ళి సచ్చిదానందుల వారిని చేరి వారి పాదాలపైన పడి నమస్కరించాడు. బ్రహ్మ తేజస్సు గల వర్చస్సుతో ప్రకాశించిపోతున్న సచ్చిదానందుల వారు మహారాజుగారి వినయ విధేయతలకు ముగ్ధుడై సాదరంగా అతడిని ఆశీర్వదిస్తూ లేవనెత్తి, నాయనా భూపతి, నేను వచ్చిన కార్యము అని ఇంకా ఏదో చెప్పబోయేంతలో, సచ్చిదానంద ఆగు అంటూ ప్రళయ భీకరంగా పిడుగుపడ్డట్టుగా ఓ పెద్ద పొలికేక వినిపించింది. మరుక్షణము ఆ రాజప్రాసాదంలో ఒక వికృతాకారుడైన మాంత్రికుడు ప్రత్యక్షమయ్యాడు. ఎవరీ మాంత్రికుడు, ఏమిటి మాయా అని మహారాజు భూపతి వర్మ అనుకునేంతలో ఆ మాంత్రికుణ్ణి కోపంగా చూసిన సచ్చిదానందుల స్వామివారు, ఓయి దుర్మార్గ, మంచే తప్ప దుష్టులకు కూడా హాని చేయని వాడిని కాబట్టే నిన్ను ఇలా ప్రాణాలతో వదిలేస్తున్నాను. నువ్వు ఇప్పటికైనా నీ ప్రవర్తనని మార్చుకో. యువరాణి వారికి వివాహం జరిగేలా సహకరించు. లేదా నిన్ను సంహరించి యువరాణి వారిని చేపట్టే వీరుణ్ణి నేను తీసుకుని వస్తాను. ఇదే నీకు ఆఖరి అవకాశం, ఏమంటావు అని అడిగాడు.
అందుకు పెద్దగా మరొక మారు వికటాట్టహాసం చేసిన ఆ మాంత్రికుడు, నీ ఆశ ఈ జన్మలో జరగదు. ఆ సంజయునే కదా నువ్వు నాపైన ప్రయోగించాలని అనుకునేది. ఈ క్షణమే ఆ సంజయుణ్ణి నామరూపాలు లేకుండా చేస్తాను చూడు అంటూ ఆవేశంగా పలికి అదృశ్యమైపోయాడు. అతడలా వెళ్ళగానే సచ్చిదానందుల వారి పాదాలపైన పడిన మహారాజు భూపతివర్మ, మహానుభావ, ఏమిటిది? నా కుమార్తె వివాహానికి ఏ మాంత్రికుడికి ఏమిటి సంబంధం అన్నట్టు సంజయుడెవరు, ఏ దేశపు యువరాజు అన్నీ వివరంగా చెప్పి నన్ను కాపాడండి అంటూ వేడుకున్నాడు. అందుకుగాను సచ్చిదానందుడు, మహారాజా, మీరు దుఃఖించవలసిన అవసరం లేదు. ఇప్పుడొచ్చిన మాంత్రికుడి పేరు ప్రచ్ఛన్నుడు. ఇతడు గత మూడు జన్మలుగా యువరాణి వారిని ఇల్లాలిగా పొందాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కానీ విధివశాన అది నెరవేరటం లేదు. వచ్చే జన్మలో ఇరువురు దంపతులైతారు. కానీ ఏ జన్మకు ఆ జన్మలో యువరాణి వారిని పొందాలని తహతహలాడుతూ వ్యర్థ ప్రయత్నాలు చేస్తూ పాపాన్ని పెంచుకుంటున్నాడు. ఆ పాప ప్రయత్నంలో భాగంగానే యువరాణి వారిని మరే రాజకుమారుడు తలెత్తి చూడకుండా చేశాడు. అందుకే యువరాణి వారికి వివాహం కాలేదు అని కాసేపు ఆగి తిరిగి ఆయనే అన్నట్లు చెప్పడం మరిచాను. నీ కుమార్తె చంద్రలేఖ ఎవరో కాదు, గత జన్మలో నా పుత్రిక. అలాగే ఈ ప్రచ్ఛన్నుడు నా శిష్యుడు. గురుపుత్రిని ప్రేమించాడన్న కోపంతో నేనే శపించాను. ఆ శాప ఫలమే ఈ కథనమంతా. అయినా నాకు జాలి కలిగింది. అతని నిర్మలమైన ప్రేమ నాకు అర్థమైంది. అయినా నేనిచ్చిన శాపం ఉపసంహరించుకోవాలంటే అది నాకే తిప్పికొడుతుంది. కావున ఈ ఒక్క జన్మకు ఆగగలిగితే వచ్చే జన్మలో నేనే వారి వివాహము నా చేతుల మీదుగా జరిపిస్తాను అని ఇంకా ఏదో చెప్పబోయేవాడల్లా ఆగాడు. గబగబా ముందుకు వెళ్ళి పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. చేతిలోని కమండలంలో నుంచి కొంత నీటిని తీసి ఏదో మంత్రం జపిస్తూ నేలపైన చల్లాడు. ఆ వెంటనే నీరు చల్లిన నేల మీద నుంచి పొగలు కమ్ముకుని వచ్చాయి. క్రమేణా పొగమాయమై ఆ స్థానంలో ఓ మహాసముద్రం దర్శనమిచ్చింది. ఆ సముద్రంలో లెక్కలేనన్ని విషసర్పాలు, ప్రాణాంతక కీటకాలు సంచరిస్తూ కనిపిస్తున్నాయి. ఇదంతా చూస్తున్న మహారాజు భూపతి వర్మకు చాలా ఆశ్చర్యం కలిగింది. అయితే ఈ సచ్చిదానందుల వారు మరణం జయించిన చిరంజీవి అన్నమాట, కాలాలకు ఎదిరిదే మహాపురుషుడన్నమాట అని లోలోపల అనుకుంటూ ఆయనే తిరిగి అన్నట్టుగా నా కుమార్తెకు తగినవాడు సంజయుడని చెప్పారు. అతడెవరు, ఎలా ఉంటాడు అని ఆ స్వామివారిని అడగబోయేంతలో సచ్చిదానందుల వారు సృష్టించిన లీలా సముద్రంలో ఒక నవయవ్వన సుందరాకారుడు ప్రాణాలకు ప్రమాదం రాగా పోరాడుతూ కనిపించాడు. ఆ సుందరాకారుణ్ణి ఓ పది తోకల్లాంటి చేతులు గల భూతాకారము ఆ నవయవ్వనుణ్ణి కబళించాలని ప్రయత్నిస్తూ ఉంది.
అది చూసిన సచ్చిదానందుల వారు, శిష్య ప్రచన్న, నన్ను క్షమించు, నీకిక ఈ జన్మ ముగిసిపోయిందంటూ మరోమారు కమండలంలోని నీటిని తీసి కళ్ళకద్దుకొని ఆ నవ యవ్వనుడిపైన చల్లాడు. అంతే, అప్పటిదాకా ఆ పది తోకల ఆకారం చేతిలో చిక్కి నానా అగచాట్లు పడుతున్న ఆ నవయవ్వనుడికి వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లయింది. వరలో నుంచి పిడిబాకు తీశాడు. ఒక్క విదిల్పు విదిల్చి ఆ ఆకారాన్ని మట్టుబెట్టాడు. దాంతో ఆకారము పెద్దగా పెడబొబ్బలు పెట్టుకుంటూ అరుస్తూ ప్రాణాలు కోల్పోయింది. మరుక్షణము సచ్చిదానందుల వారు ఏదో మంత్రం జపించాడు. అంతే, అప్పటిదాకా కనిపించే సముద్ర దృశ్యాలన్నీ మాయమై ఏకంగా ఆ నవయవ్వనుడే ఆ రాజమందిరంలోకి ప్రత్యక్షమయ్యాడు. మీరెవరు? ఇది ఏ దేశము? నేనిక్కడికి ఎలా వచ్చాను అని ఆ నవయవ్వనుడు ప్రశ్నించగా విషయమంతా వివరించిన సచ్చిదానందుల వారు మహారాజు భూపతి వర్మను ఉద్దేశించి, రాజా, ఇతని పేరే సంజయుడు, త్రిపుర దేశపు యువరాజు. మాంత్రిక ప్రచ్ఛన్యుడు అందర్నీ బెదిరించినట్లే ఇతన్ని బెదిరించిన, తల్లిదండ్రుల మీద అభిమానం కొద్దీ పైకి భయం నటించిన లోలోన యువరాణి వారిని కాపాడి పెళ్లాడాలనే పట్టుదల చూపెట్టాడు. అందుకే సంజయుణ్ణి యువరాణి చంద్రలేఖకు తగినవాడిగా ఎన్నుకున్నాను. అన్నట్టు సంజయుడు మీకు నచ్చాడుగా అని అన్నాడు. ఆ మాటతో మహారాజు భూపతివర్మ, మహానుభావ, ఎంత మాట! పైపెచ్చు గత జన్మలో చంద్రలేఖ మీ పుత్రిక అని కూడా చెప్పారాయే. తమ అభీష్టమే మాకు సర్వదా ఆచరణీయము అని తెలిపాడు. విషయమంతా విన్న సంజయుడు సంతసించగా భటుల ద్వారా విషయం విని ఈ తతంగాన్నంతా ఎప్పటినుంచో తిలకిస్తున్న రాకుమారి చంద్రలేఖ సంజయుడి రూపలావణ్యానికి ముగ్ధురాలై తండ్రి చాటుకు చేరింది. ఓ శుభముహూర్తంలో రాకుమార్తె చంద్రలేఖ సంజయుల వివాహము సచ్చిదానందుల వారి చేతుల మీదుగా రంగరంగ వైభవంగా జరిగింది. మరొక కథ. కథ పేరు నమ్మకం ఉండాలి. రచించిన వారు సివి రమణకుమార్ గారు. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం. ఇటు భూలోకమే కాకుండా ఏడేడు పద్నాలుగు లోకాలు ఆ పవిత్ర దినాన పరమేశ్వరునికి భక్తితో పూజలు ప్రార్థనలు జరుపుతూ గంగలో స్నానమాచరిస్తున్నారు. పార్వతీదేవి కైలాసంలో భర్త పక్కనే ఉండి జగమంతా వీక్షిస్తున్నది. ఉన్నట్టుండి జగన్మాత అయిన పార్వతీదేవికి ఒక సందేహం వచ్చింది. భర్తని అడుగుదామా వద్దా అని చాలాసేపు సంశయించింది. చివరకు భర్తతో విన్నవించి తన సంశయం నివృత్తి చేసుకోవాలని నిర్ణయించుకొని శంకరుడు ఆనంద పరవశుడై ఉన్న సందర్భం చూసి, స్వామి, నాదో సంశయం అని అడిగింది. అందుకు శివుడు ఏమిటది అని అడిగాడు. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. లక్షల మంది గంగలో స్నానాలు చేస్తున్నారు. మరి వారందరికీ స్వర్గప్రాప్తి సాధ్యమా మహాదేవా అని ప్రశ్నించింది పార్వతి.
పరమేశ్వరుడు రెండు క్షణాలు కళ్ళు మూసుకొని తిరిగి తెరిచాడు. పార్వతిని చూస్తూ, దేవి, నీ సంశయము ధర్మసమ్మతమైనదే. అయితే దాన్ని మాటలతో వివరించడం కన్నా కళ్ళారా చూసి నివృత్తి చేసుకోవటం భావ్యం. అందుకని చెప్పడం ఆపాడు. అందుకని ప్రశ్నించింది పార్వతి. మనం అలా భూలోకం వెళ్ళి వద్దాము అన్నాడు. అందుకు పార్వతీదేవి అంగీకరించింది. వెంటనే ఇద్దరు కోయవాళ్ల రూపం ధరించి భూలోకానికి వచ్చారు. గంగానదికి కొంత దూరంలో కూర్చుని వారొక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఆ సమయంలో గంగలో స్నానమాచరించాలని వచ్చిన భక్తులు అక్కడకు చేరారు. భక్తులారా, మీలో పాపం చేయని వారు ఎవరైనా ఉంటే వచ్చి వాళ్ళు మాత్రమే ఈ పరమేశ్వరుడి లింగాన్ని పూజించండి అని పలికాడు కోయవాని రూపంలో ఉన్న శివుడు. అది విని జనము ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారే తప్ప ఎవరూ తాము పాపం చేయని వారము అంటూ ముందుకు రావటం లేదు. కోయ స్త్రీ రూపంలో ఉన్న పార్వతీదేవి ఇదంతా ఆశ్చర్యంగా చూస్తున్నది. అంతలో ఒక పన్నెండేళ్ల పాప ముందుకు వచ్చి, నేను పవిత్ర గంగలో స్నానం చేసి వస్తున్నాను. నా పాపం పోయి ఉంటుందని నా నమ్మకం. నేను శివలింగాన్ని పూజిస్తాను అంటూ శివలింగానికి భక్తితో పూజ చేయసాగింది. ఆ పాప యొక్క నమ్మకానికి ముచ్చటపడిన పార్వతీ పరమేశ్వరులు ఆ పాపకు దర్శనమిచ్చి ఆశీర్వదించి అక్కడి నుంచి అదృశ్యమైపోయారు. కైలాసం చేరాక చిరునవ్వుతో శివుడు పార్వతీ వైపు చూసి, నీ సందేహం తీరిందా అని అడిగాడు. తీరింది స్వామి. అదే పనిగా గంగలో మునగటమే కాని తమ భక్తి మీద తమకు నమ్మకం లేని లక్షల మంది పూజలు నిరుపయోగం. తమ భక్తిపై తమకు నమ్మకం ఉన్నవారు ఒక్కరైనా చాలు స్వామి అన్నది. అవును దేవి, ఏ పనికైనా నమ్మకమే మూలం అంటూ వివరించాడు పరమేశ్వరుడు. మరొక కథ. కథ పేరు కయ్యటుడు. రచించిన వారు వేదుల సత్యనారాయణరావు గారు. కాశ్మీర దేశము పండితులకు ప్రసిద్ధి. అక్కడ ఉద్దండ పండితులు సంస్కృత భాషలో వెలకట్టలేని మహోన్నత గ్రంథాలు ఎన్నో రచించారు. అటువంటి పండితులలో కయ్యటుడు సుప్రసిద్ధుడు. పతంజలి మహాభాష్యానికి ఆయన తిలకవాక్యం రాశాడు. ఆయన ఆస్తి ఒక కమండలము, ఒక చాప, కొన్ని తాటి ఆకుల పుస్తకాలు. నివాసము ఒక కుటీరము. ఉదయం నుంచి సాయంత్రం వరకు జపతపాదులు, గ్రంథపఠనము, రచనలో నిమగ్నమై ఉండేవాడు. జీవనయాత్రకు అవసరమైన వస్తువులు సేకరించే అభ్యాసము ఆయనకు రాలేదు. అందుకు తీరిక కూడా ఆయనకు ఉండేది కాదు. ఆయన భార్య మహాపతివ్రత. భర్త ఈ విధంగా గ్రంథావలోకనంలో మునిగిపోయి ఉన్నా ఆమె బాధపడేది కాదు. చిట్టడవికి వెళ్ళి ముంజగడ్డి కోసి తెచ్చి దానిని తాళ్లుగా పేని వాటిని అమ్మి భర్తకు తనకు ఆహారం సమకూర్చేది.
కయ్యటుని ఖ్యాతి యావత్ భారతదేశము వ్యాపించింది. ఎందరో పండితులు వచ్చి ఆయనను దర్శించేవారు. ఆయన దీక్ష విద్యలకు నమస్కరించి ఆయన జీవన విధానం చూసి కలత చెందేవారు. ఏదో కొద్దిపాటి పాండిత్యంతో రాజాదరణ సంపాదించి తాము సుఖంగా జీవనయాత్ర చేస్తుంటే కయ్యటుడు మాత్రము లేమితో కాలక్షేపం చేయటము వారికి ఆశ్చర్యం కలిగించేది. ఒక రోజున కాశీ నుంచి కొందరు పండితులు కయ్యటుని దర్శనానికి వచ్చారు. ఆయన పాండిత్యానికి వారి అచ్చరువు ఉంది. ఆయన దారిద్ర్యాన్ని తొలగించాలని నిశ్చయించుకున్నారు. వెంటనే వారు కాశ్మీర ప్రభువును దర్శించి ఇలా అన్నారు. ప్రభు, మీ రాజ్యంలో కయ్యటుడు గొప్ప విద్వాంసుడు. ఆయన కీర్తి యావత్ భారతదేశము వ్యాపించింది. కాని ఆయన దారిద్ర్యంతో బాధపడుతున్నాడు. మీరు ఆయనను ఆదరించాలి అన్నాడు. అప్పుడు రాజు, ఓ పండితులారా, కయ్యటుని విషయం నాకు తెలియంది కాదు. ఆయన స్వయంగా వచ్చి ఏదీ కోరడు. అయినా ఏదో ఒక విధంగా సహాయం చేద్దామంటే దానిని స్వీకరించడు. ఆయన విషయంలో నాకు కూడా ఏం చేయాలో పాలుపోవటం లేదు అన్నాడు. కయ్యటునికి మేం నచ్చ చెబుతాము, మీరు అనుమానించవద్దు. తమకు తోచిన విధంగా ఆయనకు సహాయం చేయండి అన్నారు పండితులు. రాజు వెంటనే కయ్యటుని పేర ఒక అగ్రహారం రాయించాడు. ఆ పత్రం పండితులకు ఇచ్చి, ఇది మీరే ఆయనకు అందచేయండి అన్నాడు. ఎందుకైనా మంచిదని పండితులకు తెలియకుండా రాజు వారిని వెంబడించాడు. పండితులు ప్రవేశించే సమయానికి కయ్యటుడు ఏదో రాసుకుంటున్నాడు. వారు రాజు అందచేసిన పత్రము ఆయన చేతికి ఇచ్చారు. అది చదివిన ఆయన ఉగ్రుడయ్యాడు. దానిని వారికి తిరిగి ఇచ్చి భార్యను పిలిచి, నువ్వు బయలుదేరు, మనం ఈ రాజ్యం విడిచి వెళ్ళాలి. నా కమండల గ్రంథాలు తీసుకునిరా. రాజుకి ఎన్నడూ లేని విపరీతపు బుద్ధి పుట్టింది. ఇక ఇక్కడ ఉండను అని ఆవేశంగా అన్నాడు. ఆయన ఆగ్రహం చూసి పండితులు నివ్వెరపోయారు. మహారాజు అప్పుడు కయ్యటుని సమీపించి, అయ్యా, ఈ పత్రము నా అంతట నేను వ్రాయించలేదు. పండితుల కోరిక మీదనే వ్రాయించాను. ఇది తప్పైతే క్షమింపగోరెదను. ఇక మీదట ఇలా జరగదు. మీరు కోరిన విధంగా ఆచరిస్తాను. దయచేసి మన రాజ్యం విడిచి వెళ్ళవద్దు. నా ప్రార్థన ఆలకించండి అన్నాడు. ఈ విషయంలో రాజు పొరపాటు లేదని గ్రహించిన కయ్యటుడు శాంతించి, ఓ రాజా, ఇక నీవు మా కుటీరానికి రానంటే ఈ రాజ్యంలో నివసిస్తాను అని చింకిచాపపైన కూర్చొని గ్రంథావలోకనంలో మునిగిపోయాడు. కాశీ పండితులు రాజు కయ్యటునికి నమస్కరించి వెళ్ళిపోయారు. మనిషి ఏదో రకంగా జీవిస్తున్నప్పుడు మరో సహాయము మితిమించని ఆడంబరము అనవసరము అన్నదే కయ్యటుని అభిప్రాయం అన్నమాట.
మరొక కథ పేరు గురువు పెట్టిన పరీక్ష. కథను రచించిన వారు పివి రమణకుమార్ గారు. పూర్వకాలంలో గురువులు ఎవరినైనా తమ శిష్యునిగా స్వీకరించే సమయంలో చాలా పరీక్షలు పెట్టేవారు. అతడు తన యోగ్యతను రుజువు చేసుకోవాలి, ఎంతో ఓర్చుకోవాలి. గురువు అంగీకరించే వరకు వేచి ఉండాలి. ఒకసారి తన వద్ద చేర్చుకున్న తర్వాత ఆ శిష్యుడి బాధ్యత యావత్తూ తన మీద వేసుకుని శిష్యుడు సంపూర్ణంగా జ్ఞానవంతుడు అయ్యే వరకు అన్ని పరీక్షలు నెగ్గిన తర్వాత కానీ శిష్యుణ్ణి తన వద్ద నుంచి పోనిచ్చేవాడు కాదు. గురువు ప్రతిష్ట శిష్యుడి ప్రావీణ్యత శీలం మీద ఆధారపడి ఉండేది. పూర్వము అంజనాభుడు అనే గురువుగారి ఆశ్రమంలో సదాళుడు అనే శిష్యుడు ఉండేవాడు. ఒకరోజు అంజనాభుడు శిష్యుణ్ణి పిలిచి, రేపు ప్రాతకాలంలోగా రాజుగారి వద్దకు వెళ్ళు. ఆయనను మరెవ్వరూ కలుసుకోకముందే నువ్వు ప్రథమంగా దర్శించుకో. ఆ సమయంలో అడిగిన వారికి అడిగింది ఇచ్చేయటం ఆయన ఆచారం. ఇక్కడ మన రాజ్యంలో దాదాపు అందరూ భాగ్యవంతులే. ఆయనను అడగటానికి ఎవరూ ఆయన దగ్గరికి వెళ్ళరు. అయినప్పటికీ ఎందుకైనా మంచిది, ముందుగా నువ్వు వెళ్ళు. సూర్యోదయానికి ముందే ఆయన తోటలో విహరించటానికి వస్తాడు. నువ్వు కనిపించగానే ఏం కావాలి అని అడుగుతాడు. నీకు కావాల్సింది వెంటనే అడిగేయి అని చెప్పి పంపించాడు గురువుగారు. సదాళుడు గురువు చెప్పినట్లే తెల్లవారుజామునే వెళ్ళి రాజుగారు భవనం నుంచి వెలుపలికి వచ్చే సమయంలో ఆయన కంటపడ్డాడు. ఏమైనా కావాలా? నిరభ్యంతరంగా అడుగు, అడిగింది ఇచ్చేస్తాను అన్నాడు రాజు. పేద కుటుంబం నుంచి వచ్చిన సదాళుడు ఆశపడ్డాడు. ఏదడిగినా ఇస్తారా అని అడిగాడు. ఆహా, నా రాజ్యం అడిగినా ఇచ్చేస్తాను అన్నాడు రాజు. పేదవాడైన సదాళుడు ఏమడగాలా అన్న ఆలోచనలో పడిపోయాడు. అడగటానికి నువ్వింకా సిద్ధంగా లేనట్లున్నది. నేనలా వ్యాహ్యాళికి వెళ్ళి తిరిగి వచ్చేలోగా ఓ నిర్ణయానికి రా, అడిగింది ఇచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు రాజు. ఆ సమయంలో సదాళుడు చాలా ఆందోళనకు గురయ్యాడు. ఎన్నో బంగారు కలలు, ఎన్నెన్నో కోర్కెలు మనసులో పెరిగిపోయాయి. రాజుగారు తిరిగి వచ్చి ఇంకా ఓ నిర్ణయానికి రాలేదా అని అడిగాడు. సదాళుడికి ఓ ఆలోచన కలిగింది. నేనేది అడిగినా రాజుగారి దగ్గర ఉన్న దానికన్నా తక్కువే అవుతుంది. అంకెల్లో అడగటం మానేసి ఆయన వద్ద ఉన్నదంతా ఇచ్చేయమంటే సరిపోతుంది కదా అనుకుని రాజుగారితో, మీరు నిజంగా ఇవ్వదలుచుకుంటే మీ చెంత ఉన్నదంతా ఇచ్చేయండి. మీ రాజ్యం మొత్తము, ధనము, భవనాలు, భూములు అన్నీ ఇచ్చేసి శాశ్వతంగా వెళ్ళిపోండి అన్నాడు. ఆ మాటలు విన్న రాజు హఠాత్తుగా మోకాళ్ల మీద నిలబడి ఆకాశం వంక చేతులెత్తి ఆనంద బాష్పాలు రాలుస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, స్వామి, ఇలాంటి వాడి కోసమే ఇన్నాళ్ళు ఎదురుచూస్తున్నాను. ఇప్పటికి నా ప్రార్థన ఆలకించి మన్నించావు. ఇక ఇవన్నీ ఇతడికి ఒప్పగించి నేను స్వేచ్ఛగా వెళ్ళిపోతాను. ఎన్నాళ్లకు నాకు విముక్తి కలిగించావు స్వామి అన్నాడు. ఇది వింటున్న సదాళుడు పొరపాటు జరిగిందని గ్రహించి రాజుగారి పాదాల మీద పడి, ప్రభు, నేను చిన్నవాడిని, తెలియక ఏదో అడిగాను. నాకేది వద్దు, నన్ను క్షమించి మా గురువుగారి ఆశ్రమానికి వెళ్ళనీయండి అన్నాడు. అలా అనకు, నువ్వు కోరినట్లు రాజ్యాన్ని ఇస్తాను అన్నాడు రాజు. క్షమించండి, దేవుడి ప్రార్థన ద్వారా మీరు వీటిని తృణపాయంగా వదిలేందుకు సిద్ధమయ్యారని తెలుసుకున్నాక నాలోనూ ఎలాంటి కోరిక మిగల్లేదు. నాకు సెలవియ్యండి అని పలికి సదాలుడు తిరిగి గురువుగారి ఆశ్రమానికి చేరాడు. గురువు అంజనాభుడు శిష్యుణ్ణి అభినందిస్తూ, చివరి పరీక్షలో నువ్వు నెగ్గావు. ఇక నిన్నీ ప్రపంచంలో ఏ వ్యామోహమూ లొంగదీయలేదు. ఇప్పుడు నీవు పరిపూర్ణ జ్ఞానివయ్యావు అన్నాడు. మరొక కథ. కథ పేరు అందరూ సమానమే. రచించిన వారు వి వెంకట సుబ్బారావు గారు. మాధవపురం అనే పుణ్యక్షేత్రంలో చక్రపాణి అనే ఒక సంపన్న బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు రోజూ వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదులు ముగించుకొని సంధ్యావందనం పూర్తి చేసుకుని వారి గ్రామంలో వెలసి ఉన్న దేవతలను దర్శించి మిగిలిన జపతపాలను పూర్తి చేసుకున్నాక గాని పచ్చి గంగ అయినా ముట్టేవాడు కాదు. ఆయన భార్య రాధమ్మ ఆయనకు అన్నీ సమయానికి అమర్చిపెట్టేది. మాధవపురాన్ని దర్శించుకునే బ్రాహ్మణులకు ఆయన ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేసి విశ్రాంతి కల్పించేవాడు. కనీసము ఇద్దరు బ్రాహ్మణులకైనా తమ ఇంట విస్తరి వేయిందే ఆయన భోజనం చేసేవాడు కాదు. భగవంతుడు తనకు సంపదనిచ్చింది భక్తులకు ఉపయోగపడటం కోసమే అనేది ఆయన అభిప్రాయం. కానీ చక్రపాణికి ఒక దుర్గుణం ఉంది. అదేమిటంటే రోజూ భోజనానికి కూర్చున్న బ్రాహ్మణ యాత్రికుల చేత పంచ కట్టించి పైన కండువా వేయించి వారి గోత్రనామములు చెప్పించాక గాని భోజనాలు వడ్డించేవాడు కాదు. ఒకనాడు పుణ్యదినం కావటంతో భక్తులు అధికంగా మాధవపురాన్ని దర్శించుకోసాగారు. అందులో బ్రాహ్మణులు సుమారు పది మంది వరకు ఆ రోజు చక్రపాణి గారింట భోజనం చెప్పుకున్నారు. యథావిధిగా భోజనాల ఏర్పాట్లు చేసి ప్రతిరోజులాగే పంచలు కట్టుకుని పైన కండువాలు ధరించి రమ్మని చెప్పాడు. ఎనిమిది మంది చక్రపాణి గారు చెప్పినట్లు తయారై వచ్చి గోత్రము, ఇంటి పేర్లు చెప్పి భోజనం చేయటానికి సిద్ధపడ్డారు. మిగిలిన ఇద్దరు పంచె కట్టుకోవటం రాక నానా తిప్పలు పడి ఒంటికి పంచెను చుట్టుకొని పైన మాత్రం కండువా వేసుకుని వచ్చి కూర్చున్నారు హడావుడిగా. ఇది గమనించిన చక్రపాణి భోజనం మధ్యలో ఆ ఇద్దరినీ ఉద్దేశించి, మీ పేర్లు గోత్రాలు చెప్పారు కాదు అని అడిగాడు. వాళ్ళు తడబడటం చూసి భోజనం చేసే పద్ధతి గమనించి వాళ్ళిద్దరినీ నిలదీశాడు చక్రపాణి. భోజనం మధ్యలో పంచెలు కండువాలు తీసి అక్కడ పడేసి రెప్పపాటులో మాయమయ్యారు ఇద్దరు. భోజనం పంక్తిలో నుంచి అర్ధాకలిగా ఆ ఇద్దరు వెళ్ళిపోవటంతో మిగతా వాళ్ళు కూడా విస్తళ్ల ముందు నుంచి లేచి చేతులు కడుక్కున్నారు.
అది చూసిన చక్రపాణి స్థాణువైపోయాడు. మీరు ఇలా భోజనం మధ్యలో అర్ధాకలితో లేవటం ఏమీ బాగాలేదు, కారణం ఏమిటని అడిగాడు మిగిలిన ఎనిమిది మందిని. అందుకు ముదుసలి బ్రాహ్మణుడు ముందుకు వచ్చి, చక్రపాణి గారు, అన్నము పరబ్రహ్మ స్వరూపం కదా, ఆకలికి కులమతాలు అడ్డురావు కదా, భోజనం ముందు కూర్చున్న ఆ ఇద్దరిని అర్ధాకలితో పంపించేయటం భావ్యమేనా? అది ఎంత పాపమో ఆలోచించండి అన్నాడు. దాంతో తతిమావారు కూడా, మీ మాధవపురంలో బ్రాహ్మణులకు తప్ప మిగిలిన కులాల వారికి భోజన ఏర్పాట్లు శూన్యం, సత్రములు లేవు కనుక ఆ ఇద్దరి చేత ఆకలే అబద్ధం ఆడించింది. దైవ సన్నిధిలో కులమతాలు చూడక భక్తులను మాత్రమే చూడండి. ఆకలిగొన్న వారికి పట్టెడన్నం పెట్టండి. సాటి బ్రాహ్మణులమైన మేమిలా అంటున్నందుకు వేరుగా భావించకండి. మీ మనసు నొప్పిస్తే క్షమించండి అన్నారు అందరూ ముక్తకంఠంతో. దాంతో బ్రాహ్మణులకు మాత్రమే భోజనం అనే పద్ధతిని విడనాడి ఆకలితో వచ్చే భక్తులందరికీ తన సాయశక్తిలా భోజనం పెట్టసాగాడు చక్రపాణి. మరొక చిన్న కథ. కథ పేరు వానదేవుడు. రచించిన వారు డి ఉమాదేవి గారు. రామాపురంలో భూషయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఐదెకరాల పొలం ఉంది. ఆ పొలం మీద ఆధారపడి అతని జీవనం సాగిస్తున్నాడు. కానీ నీటి కోసం బావి తవ్వించే స్తోమత లేక వర్షాల కోసం ఎదురు చూడసాగాడు. ఒకనాడు భూషయ్య త్వరగా వానలు కురిస్తే నేను కూడా విత్తనాలు చల్లుకోవచ్చు, వానదేవుడు కరుణించి వెంటనే వానలు కురిపిస్తే బాగుండు అనుకున్నాడు. అతడి ప్రార్థన విన్న వరుణదేవుడు అతని కోరిక తీర్చాలనుకున్నాడు. ఆ రాత్రికి వాన కురిపించటం మొదలుపెట్టాడు. భూషయ్య ఎంతో సంతోషపడ్డాడు. ఆ గ్రామంలోనే శేషయ్య అనే ఒక ధాన్యం వ్యాపారి ఉన్నాడు. అతడు ధాన్యం కొని నిల్వ చేసి మంచి ధర లభించినప్పుడు అమ్మి లాభాలు గడిస్తాడు. అనుకోకుండా వర్షం కురియటంతో శేషయ్యకు ధాన్యం నిల్వలు ఏం చేయాలో తోచలేదు. అంత రాత్రివేళ కూలీలెవరూ రారు. తానొక్కడు బస్తాలన్నీ మొయ్యలేడు. ధాన్యం తడిసిపోతే చాలా నష్టం వస్తుంది. ఈ ఆలోచన రాగానే, వానదేవుడా, వాన ఆగేలా చేయి తండ్రి, ధాన్యపు బస్తాలని గదుల్లోకి చేర్చిన తర్వాత ఎంత వర్షమన్నా కురిపించు అని వేడుకున్నాడు. శేషయ్య ప్రార్థన విన్న వరుణదేవుడికి జాలి వేసింది. పాపం, ఈ వ్యాపారి నా మూలంగా నష్టపోకూడదు అనుకుని వాన కురిపించటం ఆపేశాడు. శేషయ్య చాలా సంతోషించాడు. మరుసటి రోజు ఉదయాన్నే కూలీలను పిలిపించి ధాన్యమంతా గదుల్లోకి చేర్పించాడు. వరుణదేవుడు మళ్లీ వాన కురిపించటం మొదలుపెట్టాడు. వర్షం పడుతూ ఉండటంతో చిరాకు పడ్డాడు ఆ ఊరిలో ఉన్న రాజన్న అనే కూలి. పొద్దున్నే వాన పడితే పనెలా దొరుకుతుంది, పనికి పోకపోతే తిండెట్లా అనుకున్నాడు. రాజన్న బాధ చూసిన వరుణదేవుడు వర్షం కురిపించడం ఆపేశాడు. రాత్రిపూట మళ్లీ వర్షం కురిపించడం మొదలుపెట్టాడు. ఆ గ్రామంలో ఉన్న చిట్టెమ్మ అనే మహిళ ఆరు బయట మంచం వేసుకుని పడుకుని ఉన్నది. వర్షం పడుతూ ఉండటంతో లేచి మంచం తీసుకుని గుడిసె లోపలికి వెళ్ళింది.
గుడిసె లోపల ఉక్కపోత, బయట వర్షం. ఆమెకు వానదేవుడి మీద కోపం వచ్చింది. ఈ వానకు వేళ పాళలేదు. పగలంతా పది ఇళ్లల్లో పాచి పనులు చేసేటప్పటికీ ఒళ్ళు హూనమైపోతున్నది. కనీసము రాత్రిపూటనన్నా ఒక కునుకు తీద్దామంటే ఈ పాడు వానొకటి. పొద్దున్నే కురవచ్చు కదా. ఉదయాన్నే వాన పడితే పాచి పనులకు వెళ్లాల్సిన పని ఉండదు. నెల జీతాలే కాబట్టి వెళ్ళకపోయినా తన జీతం తనకొస్తుంది అనుకున్నది చిట్టెమ్మ. చిట్టెమ్మ బాధ అర్థమైంది వరుణదేవుడికి. వర్షం కురిపించడం ఆపేశాడు. చిట్టెమ్మ సంతోషంగా మంచం ఆరుబయట వేసుకుని హాయిగా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే వర్షం కురిపించడం మొదలుపెట్టాడు వరుణదేవుడు. వెంటనే కూలి పనికి వెళ్లే రాజన్న గుర్తుకు వచ్చి ఆగిపోయాడు. దాంతో వరుణదేవుడికి కోపం వచ్చింది. ఏ సమయంలో వానలు కురిపించినా ఎవరో ఒకరు అసౌకర్యానికి గురైతూనే ఉంటారు. కాబట్టి తన ఇష్టం వచ్చినప్పుడు వానలు కురిపించాలనుకున్న వానదేవుడు అప్పటి నుంచి తన ఇష్టానుసారము వానలు కురిపించడం మొదలుపెట్టాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.